Hi friends, welcome back to our channel three sixty view info Telugu. August ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్స్ గురించి ముఖ్యమైన అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జూలై నెలలో సచివాలయం సిబ్బంది పెన్షన్దారుల ఇళ్ల వద్దకు వచ్చి pension పంపిణీ చేసిన విధంగానే ఆగస్టు ఒకటో తారీఖు కూడా ఉదయం ఆరు గంటల నుండి సచివాలయం సిబ్బంది పెన్షన్దారుల ఇళ్ల వద్దకు వచ్చి pension పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకటో తారీఖు ఎవరైనా పెన్షన్దారులు ఇళ్ల వద్ద అందుబాటులో లేకపోయినా, ఏదైనా సర్వర్ ఇష్యూస్ ఉన్నా రెండో తారీఖు కూడా pension పంపిణీ కొనసాగించడం జరుగుతుంది. రెండో తారీఖుతోనే pension పంపిణీ పూర్తి చేయడం జరుగుతుంది. మూడో తారీఖు pension పంపిణీ ఉండదు. పెన్షన్దారులు ఆగస్టు ఒకటో తారీఖు ఉదయం ఇళ్ల వద్ద అందుబాటులో ఉండి pension డబ్బులు తీసుకోవాలి. అలానే ఎలక్షన్ కోడ్కు ముందు అప్లై చేసుకున్న డిఎంహెచ్ఓ పెన్షన్స్ని కొత్త గవర్నమెంట్ ఈ మంత్ శాంక్షన్ చేయడం జరిగింది. అవి ఏంటంటే, పక్షవాతంతో మంచానికి, వీల్ చైర్కి పరిమితమైన వారికి ఇచ్చే pension, కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి, యాక్సిడెంట్ బాధితులకి ఇచ్చే పెన్షన్స్, అలానే బోధకాలు గ్రేడ్ ఫోర్ వారికి, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి ఇచ్చే పెన్షన్స్, డయాలసిస్ అవసరం లేని దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారికి మరియు డయాలసిస్ చేయించుకునే వారికి ఇచ్చే పెన్షన్స్. ఈ పెన్షన్స్ అన్నీ ఎలక్షన్ కోడ్కు ముందు అప్లై చేసుకున్న పెన్షన్స్ పెండింగ్లో ఉండిపోయినాయి. ఈ నెల నుంచి అవి శాంక్షన్ చేశారు. కొత్తగా విడుదలైన డిఎంహెచ్ఓ పెన్షన్స్ను కూడా ఈ నెల అందరితో పాటు కలిపి ఇవ్వడం జరుగుతుంది. గత నెల ఎవరైతే ఏడు వేల రూపాయలు pension అమౌంట్ తీసుకున్నారో వారందరికీ ఈ నెల నుండి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. వికలాంగులకు డిఎంహెచ్ఓ pension తీసుకునే వారికి గత నెలలో ఎంత అమౌంట్ అయితే ఇచ్చారో ఈ నెల నుంచి కూడా అదే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. pension పంపిణీ గురించి ముఖ్యమైన అప్డేట్స్ మరియు కొత్త pension అప్లికేషన్స్ స్టార్ట్ అయిన వెంటనే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో వీడియోగా పోస్ట్ చేయడం జరుగుతుంది. అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.